జమ్మానపల్లి గ్రామంలో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ ఆరోగ్యకరమైన మహిళలు బలమైన కుటుంబాల కోసం ప్రత్యేక శిబిరాలు కార్యక్రమం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం గౌడహన్ని హల్లి పంచాయతీ జమ్మానపల్లి గ్రామంలో స్వస్థ వారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం ద్వారా ఆరోగ్యకరమైన మహిళలు బలమైన కుటుంబాలు కోసం పోషణ మాసోత్సవం కొరకు కల్లుమరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి వచ్చిన medical officer doctor Vinod Kumar, supervisor Ram Prasad, ఏఎన్ఎంలు, సిహెచ్ఓలు, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీల ఆధ్వర్యంలో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే నాకు తెలిసి ఒక పేషెంట్ చెప్పడం నాకు, ఒక కొత్తగా పెళ్ళ కొత్తగా అంటే ఒక మూడేళ్ళు పెళ్ళి ఉంటుంది, వాళ్ళకు రెండేళ్ళ పాప. అయితే ఆ పాపకి సడన్ గా దగ్గు జలుబు వచ్చిందనమాట. అయితే ఆమె ఉండి ఏమంటుంది, నన్ను దుడ్లాసుపత్రికి తీసుకుపో అంటాడు. ఆమె అంటుంది. ఆయన ఏమంటాడు, లేదు అంత డబ్బులు లేవులే, మనము గవర్నమెంట్ ఆసుపత్రికి పోదామంటే గవర్నమెంట్ గవర్నమెంట్ ఆసుపత్రికి పోయేసి ఆడేదో మెడిసిన్ తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఆమెకి సాటిస్ఫైడ్ కాదనమాట. సో ఆమె ఏం చేస్తుంది, ఆ పాపకి ఆ మందు తాగిపించదు, రెండు రెండు రోజులైనా కూడా తగ్గదు. తగ్గకపోయేపాటికి సరే దుడ్ల ఆసుపత్రికి పోదామనేసి నియర్ బై అయినా తక్కువ ఖర్చుతో అయ్యే డాక్టర్ ఎవరు ఉంటారంటే నియర్ బై ఒక ఆర్ఎంపీ డాక్టర్ అవైలబుల్ ఉంది. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోయినారు. ఆయన రెండేళ్ల పాపకి ఇష్టానుసారం ఆయనకి అసలు బేసిక్గా ఆ పాపకి ఏమైతుందనేది తెలియదు, దగ్గు వస్తుంది కనిపిస్తా ఉంది, లోపల ఏమైందో తెలీదు. సో దగ్గుకు మాత్ర ఇస్తున్నాడు, సిరప్లు ఇస్తా ఉన్నాడు.
మన గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా ఆరోగ్యంగా ఉంటేనే ప్రతి వ్యక్తి కూడా ఆయురారోగ్యాలతో పాటు ఆ కుటుంబం కూడా బాగుంటుంది. అంటే ఏదైనా ఆర్థికంగా సమస్యలు వచ్చినా కూడా ఆరోగ్యంగా ఆ కుటుంబ యజమాని ఉంటే ఆ కుటుంబమే బాగుంటుంది అనమాట. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అని మనకు మొదటి నుంచి ప్రతి ఒక్కరు తెలియజేస్తారు. మనం ఆరోగ్యంగా లేకపోతే ఆ కుటుంబం కూడా రోజు రోజుకి మన ఆరోగ్యం ఏ విధంగా క్షీణిస్తుందో ఆ కుటుంబ పరిస్థితి కూడా ఆ విధంగా ఆర్థికంగా క్షీణింపబడుతుంది. కాబట్టి.
ఇవాళ స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం కింద వన్ నాట్ ఫోర్ వెహికల్ ఉన్న ప్లేస్ గౌడనల్లి పంచాయతీ జమ్మానిపల్లి విలేజ్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అంగన్వాడీ ఐసిడిఎస్ వర్కర్స్ సమక్షంలో మా హెల్త్ సిబ్బంది అందరూ కలిసి ప్రెగ్నెంట్ ఉమెన్ని, పెద్ద పెద్దవాళ్ళు, పిల్లవాళ్ళు అందరికీ కూడాను రక్త పరీక్షలు చేయడము, గర్భిణీ స్త్రీలకి పరీక్షలు, తర్వాత ట్రీట్మెంటు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడాను పౌష్టికాహారం గురించి, వాటికి సంబంధించిన వ్యాధులు, తర్వాత వాటి నివారణ చర్యలు, ఇతరత్ర సీజనల్ వ్యాధుల గురించి వాటి నివారణ చర్యలు, ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగిందండి.
చాలా మంది ఒక ఇక్కడున్న లోకల్ పాపులేషన్ అంతా కూడా వచ్చి ఆ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. Thank you.
అంటే భయం ఉండాలా, కొంచెము ఏమైతుందిలే నాకు అనేది ఒక ఉండకూడదు అన్నమాట. అది అయ్యేది అవుతుంది. పత్రిక వాళ్ళ ద్వారా కానీ తర్వాత యూట్యూబ్ ఎక్కడో ఒక మీరు కొన్ని ఆరోగ్య విషయాలు తెలుసుకొని, ఆరోగ్యం గురించి ఎంతో ఉంటుంది అది తెలుసుకొని చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే మనం అందరూ ఆరోగ్యంగా ఉంటాం. అటు లేదని ఇంకా మొరటుగా ముందు పద్ధతిలోనే రెండు రోజులు అన్నం తినము, మూడు రోజులు చేతులు కడుక్కోమంటే చేతులు కడుక్కోవడము, సరిగ్గా వాష్ చేసుకోవడము, సరిగ్గా క్లీన్గా లేకుండా ఉండడము, పరిసరాలను శుభ్రంగా లేకపోవడం. ఇప్పుడైతే అదంతా లేదు, అంతా జాగ్రత్తగానే ఉన్నారు. మేము చెప్పిన కార్యక్రమాలు అంతా బాగా జరుగుతున్నాయి, సక్సెస్ రేట్ అయితే ఉంది. బాగా ప్రోగ్రాంలు కూడా మారుమూల గ్రామాలకి తీసుకెళ్తున్నాము, ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తున్నాము, ప్రజల సపోర్ట్ కూడా ఉంది. ఇలాగే మీకు ఏ వైద్య సాయం కావాల్సిన తలమాల ఆసుపత్రిలో మనకి ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. వారు ఎల్లవెల్లా మనకు అందుబాటులో ఉంటారు. ఎప్పుడు twenty four into seven hospital అది అక్కడ ఉంటారు. ఇక్కడ మడకశిరలో కూడా చాలా మంది స్పెషలిస్టులు అందుబాటులో ఉన్నారు. ఏమంటే కొంచెం గవర్నమెంట్ ప్రాసెస్ ఉంటుంది, కొంచెం ఒక గంట రెండు గంటలు లేట్ అవుతుంది అంతేగాని మీకు వైద్యం అయితే అందుతుంది.